అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వగుడు, సర్వదేవత స్వరూపుడైన ఆ సాయినాథుని మనం మనసావాచ కర్మణ పూజిస్తూ, భజిస్తూ, ప్రార్థిస్తూ సాయినాథుని యొక్క కాకడ హారతి కార్యక్రమం నిర్వహించుకున్నాం. మన షిరిడి సాయిబాబా మందిరం, నెహ్రూ బజార్, మార్కాపురం తరఫున గురు పౌర్ణమి పర్వదినాలు పురస్కరించుకొని ఒక నెల రోజుల పాటు ఆ సాయినాథునికి అనేక రకమైన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. అందులో భాగంగా మనము ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమం ఈ నెల రోజుల పాటు ఒక్కొక్క రోజు ఒక్కొక్క భక్తుల గృహాలలో కాకడ హారతి జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు కృష్ణారెడ్డి గారు, వారి సతీమణి అరుణ, వారి కుటుంబ సభ్యుల మధ్య వారి స్వగృహం నందు మనం ఈ కాకడ హారతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. కావున వారికి, వారి కుటుంబ సభ్యులకు, ఈ యొక్క కాకడ హారతికి విచ్చేసిన సాయి బంధువులందరికీ కూడా ఆ సాయినాథుడు సర్వకాల సర్వావస్థలందు క్షేమస్థైర్య ఆయురారోగ్యైశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ మనం ఈ యొక్క కాకడ హారతి కార్యక్రమంలో ప్రతిరోజు కూడా కొంత భాగాన్ని హారతిలో ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు కూడా మనం ఈ కాకడ హారతిలో కొంత అర్థ పరమార్థాన్ని మనం తెలుసుకుందాం. ప్రభాత సమయీ సభా శుభరవి ప్రభా పాకలే స్మరే గురు సరామాస సమయితా చలే నాకలే హనోని కర జోడుని కరుమత గురు ప్రార్థనా సమర్థ గురు సాయినాథ పురవి మనోవాసన. అంటే ఇక్కడ ప్రభాత సమయమైంది, సూర్యుడు ఉదయించాడు. ఈ యొక్క సూర్యుడు ఉదయించిన ప్రభాత సమయంలో నా రెండు చేతులు జోడించి బాబా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం. సూర్యుడు ఉదయించినప్పుడు ఆకాశంలో రవితేజం వెలుగుతుంది. ఆ రవితేజంతో ఈ ప్రభాత సమయంలో సృష్టి అంతా పులకరిస్తుంది. సృష్టిలో మానవులు, సర్వ జంతువులకు కూడా ఆరోగ్యంతో, ఆనందంతో సృష్టి పులకరిస్తుంది. అలాగే బాబాగారు ఈ కాకడహారతిలో సుప్రభాత సమయంలో, సూర్యోదయ సమయంలో ఈ కాకడ హారతి కార్యక్రమంలో మీ చూపుతో, సూర్యుని యొక్క చూపుతో, వారి యొక్క వెలుగుతో, వారి కిరణాలతో ఏ విధంగా అయితే సృష్టి పులకరిస్తుందో, కష్టాలు కలిగి, మా బాధలు కలిగి, మాకు మానసికంగా, శారీరకంగా మీ అద్భుతమైన చూపుతో మా యొక్క సంసారాన్ని, మా వంశాన్ని మీరు వృద్ధి చేస్తారు బాబా. కాబట్టి మీ చూపు వలన, మీ యొక్క అద్భుతమైన మీ అనుగ్రహం వలన, మీ దయ వలన, మీ దర్శనం వలన మీ అద్భుతమైన మీ యొక్క కనుచూపు వలన మా జీవితాలే మారిపోతాయి. అలాంటి సుప్రభాత సేవలో నేను పాల్గొన్నాను బాబా. కాబట్టి ఆ సుప్రభాత సేవలో నన్ను హనోని కరచోటుని కరువత కరు ప్రార్థన. కాబట్టి ఈ కలి అనేవారు ఎప్పుడు కూడా కలియుగంలో కలి బాధిస్తూ ఉంటాడు. ఎందుకంటే కలి లక్షణం. మనం ఎన్ని పనులు చేయాలన్నా, ఎంత మంచి చేయాలన్నా, ఎన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయాలన్నా కూడా మనల్ని మనసును పక్కన పెట్టి చెడు ఆలోచనలు మనలోకి రానిచ్చి దుర్మార్గపు పనులు, అన్యాయము, అధర్మము, అక్రమము చేయించడమే కలి ధర్మం. ఎందుకంటే కలి పురుషుడికి భగవంతుడిచ్చిన డ్యూటీ అదే. కాబట్టి ఈ కలి దూరి అతనిలో చెడు ఆలోచనలు కలిగించడం, అతనితోటి దుర్మార్గం పనులు చేయించడం, అతని మనస్సును పక్కన పెట్టడం, అతనితో అన్యాయ అక్రమాలు చేయించడం, ఈ విధంగా ఏంటంటే అధమ స్థితికి తీసుకెళ్ళడమే కలి పురుషుని యొక్క ధర్మం. ఆ ధర్మం ప్రకారము అనేక జన్మలు ఎత్తుతూ ఈ విధంగా ఒక మానవుడు ఈ కలిపురుషుని యొక్క మాయలో పడి అధమ స్థాయికి మనం వెళ్ళిపోతాం. కానీ బ్రహ్మ చెప్పాడు, ఏమని చెప్పాడు అంటే, ఎవరైతే సద్గురువును వేడతారో, ఎవరైతే సద్గురు యొక్క పాదాల చెంతకు వెళ్తారో, ఎవరైతే ఆ యొక్క సద్గురుని యొక్క రాజ్యంలో ఉంటారో వారిని కలి కనీసము కంటితో కూడా చూసే అవకాశం లేదు. అంటే ఆ కలి వారిని కంటితో కూడా చూడకూడదు. అది బ్రహ్మ యొక్క ఆర్డర్. బ్రహ్మ చెప్తాడు, సద్గురువుని వేరే వారిని, సద్గురువుని శరణు వేరే వారిని ఆశ్రయించే వారిని కలి పురుషుడు ఏమి చేయటానికి లేదు అని ఆ యొక్క బ్రహ్మని ఆర్డర్ ఇచ్చాడు. కాబట్టి బాబా మీరు ఎవరు? త్రిమూర్తి స్వరూపుడు. అంటే బాబాని మనము ఏ రకంగా కొలుస్తున్నాం, బాబా ఎవరు అని మనం ప్రశ్నించుకుంటే ఒకే ఒక్క సమాధానం. బాబా ఎవరు అంటే ఒకే ఒక్క సమాధానం. దాని గురించి మనము ఏదో ఆలోచించి, ఎంతో దీర్ఘం ఆలోచించి, ఏదో టెన్షన్ పడి చెప్పాల్సిన అవసరమే లేదు. బాబా ఎవరు అన్నది స్పష్టంగా బాబా జీవిత చరిత్ర పుస్తకంలో పారాయణం చేస్తే ఉపోద్ఘాతంలో మొదటి పేజీలో బాబా ఎవరు అనేది రాశారు. దత్తాత్రేయుని యొక్క మొదటి అవతారం శ్రీపాద శ్రీవల్లభుడు, రెండో అవతారం నృసింహ సరస్వతి, మూడో అవతారం అక్కలకోట మహారాజు, నాలుగో అవతారం మాణిక్య ప్రభు, నాలుగో అవతారం అక్కలకోట మహారాజు. ఆ యొక్క దత్తుని యొక్క అవతారమైన ఐదో అవతారమే శ్రీ షిరిడి సాయినాథుడు అని ఉపోద్ఘాతంలో మొదటి పేజీలో రాశారు. మనం చదువుతున్నాం. కాబట్టి బాబాను కొలిచే భక్తులలో 100కి 100 పాళ్ళు, మళ్ళీ 90% కూడా కాదు, తెలియని వాళ్ళు ఎంతమంది, తెలియని వాళ్ళు బాబా హారతులు ఎన్నో తెలియని వాళ్ళు, ఈ విధంగా బాబాకు సంబంధం లేని వాళ్ళు ఎన్నైనా మాట్లాడవచ్చు అజ్ఞానంతో. వాళ్ళు మూర్ఖులు, అజ్ఞానులు, దుర్మార్గులు, వారి గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. తెలియని వారితో వాదించాల్సిన అవసరం లేదు. చదివిన వారితో వాళ్ళ జ్ఞానితో జ్ఞాని అది వాదించాలి, తెలిసిన వారితో వాదించాలి, తెలియని వారితో మనమే వాదిస్తాం. కాబట్టి 100కి 100 రూపాయలు మన బాబా ఎవరు అంటే సాక్షాత్తు బాబా దత్తుని యొక్క స్వరూపము, దత్త స్వరూపము. దత్త స్వరూపంగా బాబాని ఈరోజు మనం ప్రార్థిస్తున్నాం. దత్తుడు అంటే ఎవరు? దత్తుడు అంటే మనందరికీ తెలుసు. అత్రి మహర్షికి సతీ అనసూయకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఇచ్చిన వరముతోటి జన్మించిన వాడే దత్తాత్రేయుడు. కాబట్టి దత్తునిలో ఎవరున్నారు? దత్తుని దేహం ఒకటైతే దత్తునికి మూడు తలలు ఉంటాయి. మూడు తలలు ఎవరు? ఒకటి బ్రహ్మ, ఒకటి విష్ణువు, ఒకటి మహేశ్వరుడు. అంటే దత్తులలో ఉన్నది ఎవరయ్యా అంటే త్రిమూర్తులు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులే దత్తులు.